బత్సెబ కొరకు ఈరోజు మనం వాక్యాన్ని చూసుకుందాం. మొదటి సమూయేలు, రెండవ సమూయేలు 11వ అధ్యాయము 2వ వచనం.
ఒకానొక దినమున
ఒకానొక దినమున స్నానము చేయు ఒక స్త్రీ కనబడెను.
ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట
ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట చూచి దావీదు
దావీదు దాని సమాచారం తెలుసుకొనుటకై
దాని సమాచారము తెలుసుకున్నటకై ఒక దూతను పంపెను.
ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఏలీయాము కుమార్తెయు హిత్తీయుడగు ఊరియాకు భార్యయునై
అతడు వచ్చి ఆమె ఎలియాము కుమార్తెయు హిత్తీయుడగు ఊరియాకు భార్యునైన బత్సెబ అని తెలియజేయగా దావీదు దూతల చేత ఆమెను పిలువనంపెను.
బత్షెబ అని తెలియజేయగా, దావీదు దూతల చేత ఆమెను పిలువనంపెను. ఆమె అతని యొద్దకు రాగా
ఆమె అతని యొద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను.
అతడు ఆమెతో శయనించెను. కలిగిన అపవిత్రత పోగొట్టుకొని
కలిగిన అపవిత్రత పోగొట్టుకొని ఆమె తన ఇంటికి మరలా వచ్చెను.
ఆమె తన ఇంటికి మరలా వచ్చెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఒక స్టోరీ, ఒక కథ మనకి కనిపిస్తూ ఉంది. దావీదు బత్సెబ. దావీదు బత్సెబ గురించి ఎందుకు దేవుడు రాశాడంటే, దావీదును యేసయ్య గొర్రెలు కాచుకునే వ్యక్తిని ఒక మహారాజుని చేశాడు. ఒక మహారాజు స్థానంలో ఒక రాజ్యాన్ని అంతటిని ఆయన చేతి క్రింద, అధికారం క్రింద పెట్టి ఒక ఉన్నతమైనటువంటి స్థితిని ఇచ్చినటువంటి దావీదు ఒకేసారి దావీదు గొర్రెలు కాసుకునే ఆ తక్కువ స్థితి నుండి రాజు స్థానంలోనికి వెళ్ళగానే దావీదు మహారాజులో చిన్నపాటి గర్వం వచ్చింది. అందుకే యుద్ధ భూమికి వెళ్ళవలసినటువంటి దావీదు ఏం చేస్తూ ఉన్నాడంటే, అందరూ యుద్ధ భూమిలో యుద్ధం చేస్తూ ఉంటే దావీదు మాత్రం మిద్ది మీద, అంటే డాబా మీద పైన పైన తిరుగుతూ గాలికి ఇటు అటు సాయంకాల సమయంలో చక్కగా ఆయన తిరుగుతూ ఉన్నాడు. యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు రాజుకు ఒక టెన్షన్ ఉండాలి. ఎందుకంటే మన సైన్యం గెలుస్తుందో ఓడిపోద్దా, నేను అక్కడికి లేనే, అక్కడ ఎంతమంది చనిపోతూ ఉన్నారో, అక్కడ ఎంతమంది హతులైపోతూ ఉన్నారో, అసలు మన పరిస్థితి ఎలా ఉందని ఒక టెన్షన్ ఉండాలి. కానీ ఏం చేసేది ఏంటంటే చక్కగా సాయంకాల సమయంలో పైన తిరుగుతూ ఉన్నాడు. ప్రొద్దు గ్రుంకు వేళ అని ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ పనిలో చాలా ఆయన ఏంటంటే తన దేహానికి, తన మనసుకు నెమ్మదిగా ఆయన పైన తిరుగుతూ ఉన్నప్పుడు ఈయన చూడరాని దృశ్యాన్ని చూశాడంట. ఏంటి చూడరాని దృశ్యం అంటే, ఈయన పైన తిరుగుతూ ఉన్నాడు, క్రింద ఒక తల్లి స్నానం చేస్తూ ఉంది. ఆమె పేరే బత్సెబ. దేవునికి స్తోత్రం.
ఈమె స్నానం చేస్తూ ఉండడమే దావీదుకి ఆమె మీద చెడు దృష్టి పడింది. మంచి దృష్టి కాదండి, చెడు దృష్టి పడి ఆమెతో పాపము చేయాలన్న ఆలోచన వెంటనే తన మనసులోనికి వచ్చింది. వచ్చి రాగానే ఆయన ఏం చేస్తాడంటే తన పనివారిని పంపించి ఆమెను తన ఇంటికి, తన రాజనగరకు ఆమెను పిలిపించుకుంటాడనమాట. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మన వాక్య భాగంలో చదువుకున్నాం, ఈమె బహు సౌందర్యవంతురాలు, చాలా అందగత్తె, చాలా అందగత్తె కాబట్టే రాజుగారి కన్ను, దావీదు మహారాజు కన్ను బత్సెబ మీద పడింది. బత్సెబ తండ్రి పేరు ఎలియాము, బత్సెబ భర్త పేరు ఊరియా. దావీదు రాజు యొక్క సైన్యములో తండ్రి భర్త కూడా సైన్యాధిపతులుగా సైన్యములో ఉన్నారు. ఎవరు అని చూసినట్లయితే ఈ బత్సెబ యొక్క భర్త, బత్సెబ ఒక తండ్రి కూడా దావీదు సైన్యములో అధిపతులుగా ఉన్నారు, యుద్ధము చేసేవారిగా ఉన్నారు, వారి పనివారిగా ఉన్నారు. ఈ పనివారిగా ఉన్నటువంటి యొక్క ఆ పనివాని, ఆ సైన్యాధిపతి యొక్క భార్యనే దావీదు ఇష్టపడ్డాడంట, చెడుగా చూశాడంట. కావాలని వాంఛ తన హృదయములో కలిగింది. బత్సెబ ఒక మంచి జీవితాన్ని, ఒక మంచి కుటుంబాన్ని, ఒక మంచి భర్తను కలిగి ఉంది. కానీ ఇక్కడ బెత్సెబాది మనకి ఎక్కువగా తప్పు కనిపించదు. ఎందుకంటే వ్యామోహపడింది ఎవరు? దావీదు. చూడండి, వాక్యములో మనం చూసుకున్నట్లయితే కీర్తన 55:17లో మనం చూస్తే, ఉదయకాలము, మధ్యాహ్న కాలము, సాయంకాలము దేవుణ్ణి ఆరాధించేవాడు దావీదు. మరి సాయంకాల సమయంలో ఈయనకెందుకు ఈ పాపపు ఆలోచన కలిగిందంటే, దుష్టుడు ఎప్పుడు ఎవరిని ఏ రీతిగా పడగొడతాడో తెలీదు. ఇక్కడ కీర్తనలో మనం చూసినట్లయితే 55:17లో చదవండి ఒకసారి. 17, సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్ర పెట్టుకుందును.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయన ఏం చేశాడంటే ప్రార్థించే టైంలో తిరగటం ప్రారంభించాడు. ప్రార్థించే టైంలో ప్రార్థన చేస్తే పాపపు ఆలోచనలు తనకు రాకుండా ఉండొచ్చు. కానీ ఏం చేశాడు? వాక్యములో ఈయన అంటాడు, నేను ఉదయకాలము, మధ్యాహ్న కాలము, సాయంకాలమున నేను ధ్యానించి ఆయన ఆరాధిస్తాను అని చెబుతూ ఇక్కడ ఏం చేశాడంటే, ఆయన చేయవలసిన పని చేయకుండా చేయరాని పని చేయటాన్ని బట్టి దుష్టుడు తనను పాపములోనికి నెట్టివేశాడంట. మొదటి సమూయేలు, రెండవ సమూయేలు 11వ అధ్యాయం 27వ వచనం చూద్దాం ఒకసారి.
అంగలార్పు కాలము తీరిన తరువాత దావీదు దూతలను పంపి ఆమెను తన నగరానికి తెప్పించుకొనగా ఆమె అతనికి భార్య అయి అతనికి ఒక కుమారుని కనెను. అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను. దేవునికి స్తోత్రం. దావీదును ఉదయకాల సమయం, మధ్యాహ్నకాల సమయం, సాయంకాల సమయం ఎల్లప్పుడూ నన్ను ఆరాధిస్తూ ఉన్నాడు కదా, ఈ చిన్న తప్పు తప్పు కాదులే అని యేసు ప్రభు అక్కడ తుడుపు పెట్టలేదంట. నేను ఈ ఒక్క వాక్య భాగం కొరకే దీన్ని చదివించాను. దేవుని దృష్టికి ఈయన ఏం పని చేశాడు? దుష్కార్యము చేశాడు. దావీదు చాలా దేవునికి బహుప్రియుడిగా ఉన్నాడు, కానీ చిన్న తప్పిదము తన జీవితాన్ని దేవునికి చాలా దూరము చేసేసింది. చాలాసార్లు మనం అనుకుంటాం చిన్నదే కదా, యేసు ప్రభు మమ్మల్ని క్షమించేస్తాడులే అనుకుంటాం. కానీ బహుప్రియుడుగా బహుప్రియురాలుగా ఉన్న నీవు దేవుని దృష్టికి దేవునికి ఇష్టం లేని పని ఏది చేసినా నీవు దేవునికి దూరస్తురాలవే. ఎందుకంటే ఆయన నిన్ను దుష్కార్యం చేసేదానిగా, చెడ్డ పని చేసేదానిగా, చెడ్డ పని చేసేవాడిగా నిన్ను దూరమున ఆయన పెట్టేవాడిగా ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. యెహోవా దృష్టిలో ఈయన ఎలా అయిపోయాడంటే దుష్కార్యము చేసేవాడిగా మారిపోయాడు. చూడండి, మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనం త్వర త్వరగా చదివేద్దాం. విరోధి అయిన సాతాను చదవాల. మొదటి పేతురు 5:8.
బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు.
మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా వెతుకుచూ తిరుగుచున్నాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సాతాను పని వెదికే పని. ఏం పని? వెదికే పని. ఎవరిని వెతుకుతాడు? లోకములో ఉన్నవాడిని ఎవరిని వాడు ఎతకడు. ఎవరిని ఎదుగుతారంటే ఎవరు భక్తిగా ఉన్నారో, ఎవరు నీతిగా ఉన్నారో, ఎవరు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నారో, ఎవరు విశ్వాస జీవితాన్ని కలిగి ఉన్నారో, ఎవరు యేసు ప్రభు పట్ల ఒక గొప్ప నమ్మకాన్ని కలిగి ఉన్నారో, పరిశుద్ధమైన జీవితాన్ని ఎవరు జీవిస్తూ ఉన్నారో అని వెతుకుతూ ఉంటాడంట. ఎందుకు అంటే వాళ్ళు ఎలాగైనా ఎక్కడైనా ఏ రీతిగానైనా పడగొట్టాలి. వాడి టార్గెట్ అది, వాడి పని అది. పడగొట్టే పని వాడిది, నిలబెట్టే పని దేవునిది. కానీ చాలాసార్లు గర్జించు సింహము వలె తిరుగుచున్న వాడి చేతిలో మనం కొన్నిసార్లు పడిపోతూ ఉన్నాం. మనకు తెలియదు పడిపోతామని, వాడి చేతికి చిక్కిపోతామని మనకు అర్థం కాదు. కానీ చాలాసార్లు మనము వాడి చేతికి అందేస్తూ ఉంటాం. అందుకే చాలాసార్లు మన ఆత్మీయ జీవితం ఒకేసారి కుప్పకూలిపోతూ ఉంటుంది.
అనుకుంటాం, చాలా భక్తిలో ఉన్నాను, చాలా దేవుని యొక్క ఆత్మలో ఉన్నాను, నేను ఎందుకు ఇలా పడిపోయాను అని మనం ఒకసారి వెనక్కి చూసుకుంటే మన బలహీనత దావీదు చేసినటువంటి బలహీనత వలె కొన్నిసార్లు మనకి కనిపిస్తూ ఉంటుందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ బత్సెబ అన్ని చక్క కుటుంబాన్ని కలిగి, చక్కటి జీవితాన్ని కలిగి, చక్కటి మంచి జీవితంలో తన కుటుంబ జీవితంలో బ్రతుకుతూ ఉన్నటువంటి తన జీవితంలో ఏము లేదు అని మనం చూసుకున్నట్లయితే ఆమెకు జ్ఞానము లేదు. జ్ఞానము లేకయే ప్రజలు నశించిపోతారంట. జ్ఞానం ఉంటే నశించిపోవడం చాలా కష్టం. ఎందుకండి జ్ఞానము లేదంటే ఈమె దైవికమైనటువంటి ఒక భక్తి కలిగిన స్త్రీగా, ఒక మంచి విశ్వాసురాలుగా ఉంటున్నటువంటి ఈమె జీవితంలో దేవుని గూర్చిన జ్ఞానము లేదు. తప్పుకు పిలుస్తూ ఉన్నప్పుడు, ప్రేరేపిస్తూ ఉన్నప్పుడు జ్ఞానమే ఉంటే అయ్యో ఇది నేను చేయకూడని పని అని చెప్పుండేది. రాజే కావచ్చు, అధికారే కావచ్చు, గొప్పవాడే కావచ్చు, నీ పైనున్నటువంటి నీకు పెద్దే కావచ్చు, కానీ ఆయన చేస్తున్న పని, ఆయన పిలుస్తున్నది మంచిదేమీ కాదు. దానికి ఆమె సహకరించి ఉండకూడదు. ఎందుకు సహకరించి ఉండకూడదంటే ఈమె భక్తి కలిగి ఉంటే ఆ తప్పును తప్పుగా గ్రహించేది. జ్ఞానము లేనటువంటి స్త్రీగా ఉండటాన్ని బట్టి ఆమె ఏం చేసిందంటే పాపానికి బానిసైపోయింది అక్కడ. దేవునికి స్తోత్రం. చూడండి, జ్ఞానవంతురాలు తన ఇల్లు కడుతుందని చెప్పాం. ఇల్లు కట్టబడాలంటే, తన జీవితం కట్టబడాలంటే, తన బిడ్డలు కట్టబడాలంటే పాపానికి చోటిస్తే కుటుంబాలు కట్టబడమే కష్టము. ఈమె చేసుకుందంటే ఈమె పాపానికి చోటిచ్చింది. జ్ఞానము లేనటువంటి స్త్రీగా అజ్ఞానముతో తన పాపం వైపు అడుగులు వేయగానే తన జీవితం ఒక్కసారి కుప్పకూలిపోయింది. వెళ్ళింది ఆ పాపములో ఆ ఒక్క క్షణాన్ని దేవుని యొక్క భయముని విడిచిపెట్టింది, భక్తిని విడిచిపెట్టింది, భర్తను మర్చిపోయింది, కుటుంబ విలువలు మర్చిపోయింది. వెంటనే తన జీవితము నాశనములోనికి వెళ్ళిపోయిందంట. ఇంకొక వాక్యం మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనంలో చూసినట్లయితే, మీరు పాము వలె వివేకమును పావురము వలె నిష్కపటులునై ఉండుడి. వివేకం ఉండాలి. ఏది చేయాలో, ఏది చేయకూడదో, ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళకూడదో, ఎవరు ఏ ఆలోచన కలిగి మనల్ని ఆకర్షిస్తున్నారో అని మనకి వివేకము తప్పనిసరిగా ఉండాలి. స్త్రీలముగా మరి ముఖ్యంగా మనకి చాలా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో చూస్తున్నట్లయితే ఎక్కువగా ఆడపిల్లలు మోసపోతూ ఉన్నారు.
చిన్న చిన్న మాటలకు మభ్యపెట్టి చాలామంది ఆడపిల్లల జీవితాలను లోకములో ఉన్నవారు మోసం చేస్తూ ఉన్నారు. అందుకే వివేకము కలిగి మనము ఉండాలంట. వివేకము లేకపోతే మన జీవితాలు ఒకేసారి కుప్పకూలిపోయే అవకాశము ఉంది. మరి ముఖ్యంగా వాక్య భాగంలో చూసుకున్నట్లయితే యాకోబు 1వ అధ్యాయం 5వ వచనంలో చూస్తున్నట్లయితే, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉంటే, ఏ జ్ఞానం కావాలి మనకి? పాపము నుండి తప్పించుకునే జ్ఞానము కావాలి, లోకము నుండి తప్పించుకునే జ్ఞానము కావాలి, చెడు మార్గము నుండి తప్పించుకునే జ్ఞానము కావాలి, అసహ్యకరమైన కార్యముల నుండి తప్పించుకునే జ్ఞానము కావాలి. కానీ పాపము చేసి పాపములోనే జీవించి ప్రజలకు నేను పాపిని కాదు అని చెప్పుకునే జ్ఞానం మనకి అవసరం లేదు. ఎందుకంటే పాపములోనికి వెళ్ళకముందే అది ఎలా తప్పించుకోవాలో జ్ఞానం మనకి దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేయాలంట. చాలాసార్లు తప్పిదములోనే ఉంటూ, పాపములోనే ఉంటూ, ఆ లోక కార్యాలోనే ఉంటూ దేవుని దగ్గర చాలాసార్లు మభ్య పెడుతూ ఉంటాం. చూడండి, అననీయ సప్పీరాలు చూసినట్లయితే అక్కడ పేతురు అడుగుతాడు, అయ్యా మీరు ఎంతకే అమ్మారంటే ఎంతకే అమ్మామండి అంటారు. కానీ కొంత ఇంట్లో మాత్రం పెట్టుకుంటారు. అక్కడ ఒకటే మాట్లాడతాడు పేతురు, మీరు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసం చేస్తూ ఉన్నారు. నాకు తెలియకపోవచ్చు, కానీ మీరు ఎక్కడా దాయడానికి అవకాశం లేని పరిశుద్ధాత్మున్నే మీరు మోసము చేస్తూ ఉన్నారు. లోకానికి కళ్ళు మనం కప్పొచ్చు, కానీ దేవునికి మనం కళ్ళు కప్పలేం. ఈ దావీదు చేసిన పాపము ఒకవేళ సైన్యములో ఉన్న వారికి తెలియకపోవచ్చు, బత్సెబ భర్త అయినటువంటి ఊరియాకు తెలియకపోవచ్చు, తన ఇంటి వారికి తెలియకపోవచ్చు, కానీ ఎవరు చూశారు? దేవుడు చూశాడు. అందుకే దేవుడు అంటాడు, నీవు నా దృష్టికి దుష్కార్యము చేశావు. దేవుడు చాలా దూరం పెట్టాడు, చాలా దావీదును చాలా దూరం పెట్టాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే స్త్రీ ప్రతి విషయంలో కూడా చాలా జ్ఞానము కలిగిన వ్యక్తిగా, అయ్యా నేను బయటికి వెళుతూ ఉన్నాను, నేను కాలేజీకి వెళ్తూ ఉన్నాను, అయ్యా నేను పనికి వెళుతూ ఉన్నాను, అయ్యా నేను వీధిలోకి వెళుతూ ఉన్నాను, అయ్యా నేను ప్రక్కింటికి వెళుతూ ఉన్నాను, నాకు తగిన జ్ఞానము నాకు ఇవ్వండి. ఎందుకు అంటే పాపపు బంధకాలు మనల్ని చుట్టుముడుతూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా, భూమి మీద ఎక్కడ చూసినా పాపం బహుగా విస్తరిస్తూ వెళ్ళిపోతూ ఉంది. పరిశుద్ధత చాలా తగ్గిపోతూ ఉంది, పాపము మాత్రమే విస్తారంగా పెరుగుతూ ఉంది. కనుక నీవు అడుగు తీసి అడుగు బయటికి వెయ్యగానే ప్రతి అడుగులో కూడా దేవుని జ్ఞానాన్ని నీవు అడుగుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా మనం దేవునిలో జీవిస్తేనే దేవుని కొరకు పరిశుద్ధంగా బ్రతకగలము. ప్రతి స్త్రీకి ప్రార్థన చాలా అవసరం. ప్రార్థిస్తేనే మనము పాపాన్ని జయించగలం. ప్రార్థిస్తేనే మనము లోకాన్ని జయించగలము. చూడండి, ఈ యొక్క ఆది కాండములో 39:6లో మనం చూస్తున్నట్లయితే యోసేపు మీదకి పాపము వలగా వస్తూ ఉంటుంది. యోసేపు మీదకి పాపం వలగా వస్తూ ఉంటుంది. నాతో సైనించు, నా దగ్గరికి రాని తన అధికారి భార్య అయినటువంటి ఆమె పిలుస్తూ ఉంటుంది. యోసేపు చాలా అందమైనటువంటి వ్యక్తి, చాలా రూపవంతుడు, అనేకమైనటువంటి చోట్లలో శ్రమలు భరిస్తూ ఆయన జీవిస్తున్నటువంటి సమయంలో కోరి పాపం పిలుస్తూ ఉంటే నేను దేవుని దృష్టికి పాపాన్ని చెయ్యలేనని ఆ పాపము నుండి తప్పించుకొని బయటకు వస్తాడు. చాలాసార్లు అవకాశాలు వెతుకుతూ ఉంటారు చాలామంది. నాకు ఎక్కడ దొరుకుతుందో అవకాశం లోకములో పాపములో నేను బ్రతకాలని. క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా పాపము నుండి తప్పించుకునే అవకాశాలు మనము వెతకాలి. పాపాన్ని చేసే అవకాశాలు ఏమాత్రమును వెతుకులాడకూడదంట. అందుకే యోసేపు జీవితాన్ని దేవుడు ప్రతి విషయములో, చెరసాలలో ఉన్నప్పుడు, అన్నలు అమ్మినప్పుడు, గోతులో ఉన్నప్పుడు, తనను అందరూ అసహించుకున్నప్పుడు కూడా అక్కడ వాక్యం అంటది, యోసేపుకు దేవుని కృప తోడై ఉండెను. ఎక్కడ చూసినా దేవుని కృప ఎందుకుంది, ఎందుకు ఆయన శ్రమలో కూడా దేవుని కృప ఉంది అని చూసినట్లయితే దేవుని మార్గములో యథార్థంగా, పరిశుద్ధంగా, నీతిగా ఆయన జీవిస్తూ వచ్చాడు. నీ నీతే నిన్ను కాపాడుతుంది. చూడండి, వాక్యం అంటది, నీతి మరణము నుండి తప్పిస్తుంది. అంత నీతిని కలిగి ఉంటే మనము యొక్క అనేకమైన అపాయముల నుండి, శ్రమల నుండి మనము తప్పించబడే అవకాశము ఉంటుందంట. దేవునికి స్తోత్రం. మనము ప్రార్థన లేకపోతే, మన జీవితంలో ప్రార్థన ఆత్మ లేకపోతే తప్పనిసరిగా పాపములో పడిపోతాం. బాగా అర్థం చేసుకోండి. ప్రార్థన లేకపోతే పాపం మనల్ని ఏలుబడి చేస్తుంది. ప్రార్థన ఉంటే ఏ పాపం మన మీదకి వచ్చినా సరే దాన్ని జయించగలిగిన శక్తి దేవుడు నీకు ఇస్తాడు. నీ అంతటి నీకు శక్తి రాదు, కానీ దేవుడు పాపాన్ని జయించే శక్తి ఇస్తాడు, దుష్టిని జయించే శక్తినిస్తాడు, లోకాన్ని కూడా జయించే శక్తి ప్రార్థనలోనే దేవుడు మనకి ఇస్తాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఈ దావీదు ఈ బత్షెబాతో చేసిన తప్పు వ్యభిచారం. ఈ వ్యభిచారాన్ని దేవుడు క్షమించగలిగిన వాడు కాదు, అసహించుకునే దేవుడు ఆయన. అందుకే వ్యభిచారం అనే పాపము చాలా భయంకరమైనది. ఎలాంటిది? HIV చాలా భయంకరమైనది అంటారు చూడండి.
ఈ వ్యభిచారం వల్ల వచ్చే రోగమే HIV AIDS. దేవునికి స్తోత్రం. వ్యభిచారం అనే పాపము చాలా భయంకరమైనది. పాపాన్ని బట్టి దావీదు కుటుంబములో చాలా సమస్యలు వచ్చాయి, యుద్ధాలు వచ్చాయి, ఓటములు వచ్చాయి, గలిబిలి వచ్చింది, సమాధానం లేని జీవితం వచ్చింది. ఆ పరిస్థితిలో దావీదు భయంకరమైన శిక్షను కూడా పొందాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు ఒక్కడే తప్పు చేయొచ్చు, కానీ దావీదు ఏలే రాజ్యంలో ఎక్కువ శాతం సమస్యలు వచ్చాయి. అదేంటి దావీదు మీదకే రావచ్చు కదా అంటే పాపము విస్తరించింది. పాపము తన జీవితాన్ని నాశనం చేయటమే కాదు, తను అనుకున్నవి ఏవి జరగకుండా ఆటంకాలు వేయటం ప్రారంభించాడు సాతానుడు. అందుకే తన కుటుంబంలో సమస్యలు, తన రాజ్యములో సమస్యలు, తన వ్యక్తిగతంగా తన మనసులో కూడా గలిబిలి. ఎందుకు గలిబిలి అంటే దేవుని ఎదుట దుష్కార్యాన్ని దావీదు ఏం చేశాడు? దేవుని దృష్టికి దుష్కార్యాన్ని చేస్తూ వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వ్యభిచారం, పాపం అనేది మనము చేయకూడదు. అటువంటి పని చేస్తే చాలా భయంకరమైన శిక్ష మన జీవితంలో భరిస్తాము. ఈమె జీవితంలో చూస్తున్నట్లయితే జ్ఞానము లేకయే తన జీవితాన్ని తప్పటడుగులోనికి వెళ్ళిపోయింది. చూడండి, పాపం చేసేటప్పుడు చాలా ఆరాటంగా ఉంటుందంట. పాపము చేసిన తరువాత చాలా పోరాటాలు మన జీవితంలోనికి వస్తాయి. చేసేటప్పుడు చాలా ఆరాటంగా ఉంటుంది, కానీ ఆ చేసిన తరువాత పోరాటాలలో నీ మనసు, నీ జీవితము, నీ కుటుంబము చాలా విధాలుగా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఈమె ఏం చేసిందంటే మొట్టమొదటిగా జ్ఞానము లేక తప్పిదాన్ని చేసింది. రెండవదిగా చేయకూడని పని తన భర్తకు, తన కుటుంబానికి అన్యాయాన్ని చేస్తూ వ్యభిచారములో, పాపములో దేవుని దృష్టికి ఈమె దోషిగా నిలబడిపోయింది. మూడవదిగా ఈమెను చూస్తున్నట్లయితే ఈమె జీవితంలో ఏముందంటే శోధనలో పడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం ప్రవేశించింది? శోధన. జ్ఞానము లేక తప్పిదం చేసింది, పాపములో పడిపోయింది జ్ఞానము లేక. మూడవదిగా ఈమె శోధనలో కూడా పడిపోయింది. ప్రభా, జ్ఞానము లేక అనేక సార్లు నేను కూడా ప్రక్కతో పట్టేస్తూ ఉన్నాను ప్రభా. చాలాసార్లు పాపములో పడిపోతూ ఉన్నాను ప్రభా. పాపము తరువాత వచ్చే శోధన భరించలేకపోతూ ఉన్నాను. ఆ స్థితిలో బత్సెబ వెళ్ళిపోయిందన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈమె జీవితం ఎందులోనికి వెళ్ళిపోయిందని మనం చూస్తున్నట్లయితే శిక్షలోనికి వెళ్ళిపోయింది.
ఈమె జీవిస్తూ జీవిస్తూ ఆ పాపానికి పట్టుబడిపోయి దావీదుతో పాపం చేసిన తర్వాత దావీదు ఏం చేస్తాడంటే తన భర్తను సైన్యంలోనే చంపిస్తాడు. ఏం చేస్తాడు? శిక్ష పడిపోయింది. ఈమె చేసిన తప్పుకి ఏమీ తెలియని, పాపం పుణ్యం తెలియని తన భర్త బలైపోయాడు. తన భర్త ఏమైనా పాపం చేశాడంటే లేదు, కానీ శిక్ష మాత్రం కుటుంబంలో పడిపోయింది. భర్తను చంపిస్తాడు. దేవునికి స్తోత్రం. నిజంగా ఎవరో చేసిన తప్పుకు శిక్ష ఎవరు అనుభవించారు? ఏమీ తెలియనటువంటి ఊరియా భరించాడు. ఊరియా చనిపోయాడు. దేవునికి స్తోత్రం. అయితే ఈమె జీవితంలో ఈ శిక్ష పడిన తరువాత ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ శ్రమలు, ఈ ఇబ్బందులు, ఈ అవమానాలు ఎదుర్కొన్న తరువాత ఈమె జీవితంలో ఏమొచ్చిందంటే పశ్చాత్తాపము వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాపము చేసిన తర్వాత పాపమును ఒప్పుకొని విడిచిపెడితే దేవుని ద్వారా మనం ఏం పొందుకుంటాం? కనికిరాన్ని పొందుకుంటాం. అదే వాక్య భాగంలో మనం చూస్తున్నట్లయితే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 7-9 వచనాలు మనం చదువుదాం. చదవమ్మా. అయితే
ఆయన వెలుగులోనున్న ప్రకారము
ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల మనము
మనము వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమైయుందుము.
అన్యోన్య సహవాసము గలవారమయుందుము. మనం ఎలా నడవాలంటే మనం వెలుగులో నడవాలి. పాపములో చీకటిలో ఉంటే మనతో యేసయ్య సహవాసము చెయ్యడు. మనం వెలుగులో జీవిస్తేనే మనతో దేవుడు అన్యోన్య సహవాసం, నీతో కలిసి ఉంటాడు. చూడండి, నీతో నేను నడవాలని పాట పాడుతాం. యేసుప్రభుతో నడవాలంటే యేసుప్రభుతో నీకు ఒక అన్యోన్య సహవాసము ఉండాలి. ఇద్దరు వ్యక్తుల మధ్యలో మాట్లాడుకోరు, ఇద్దరు దెబ్బలాడుకున్నారు అనుకోండి, కలిసి నడవగలరా? నడవలేరు. కలిసి ఒక పక్క పక్కన కూర్చోగలరా? కూర్చోలేరు. కలిసి భోజనం చేయగలరా అంటే లోపల ఏదో తెలియని భేదము పనిచేస్తూ ఉంటుంది. అది లేకుండా ఉండాలంటే వారి మధ్యలో ఏముండాలి? మంచి అన్యోన్య సహవాసం ఉండాలి. నీలో చీకటి, నీలో పాపము, నీలో దేవునికి ఇష్టం లేని కార్యం పెట్టుకొని ప్రభా నేను నీతో నడవాలి అని అంటావు అనుకో, యేసుప్రభు అమ్మ నేను నీతో మాత్రం, నిజంగా అది ఎంత బాధ. ప్రభా నీవు నాతో నడవాలి, నేను నీతో ఉండాలని చాలాసార్లు చక్కగా పాట పాడుతాం, కానీ యేసు ప్రభు నీతో ఉండడానికే ఇష్టపడటం లేదంటే అది ఎంత బాధ.
దావీదును యేసయ్య బహుప్రియుడిగా చూశాడు. అంటే ఒక ప్రియమైన, చాలా ప్రియమైన వ్యక్తిగా చూశాడు. ఎప్పుడైతే ఈ పాపాన్ని చేశాడో దావీదు దేవునికి దూరస్తుడు అయిపోయాడు. దావీదు అంటాడయ్యా, ఉదయకాలము, సాయంకాలము, మధ్యాహ్న కాలము నిన్నే కదా ప్రభా నేను ఆరాధిస్తాను, ఏదో తెలుసో తెలియకో నా జీవితంలో ఈ పాపాన్ని చేశాను, నన్ను క్షమించి నువ్వు దగ్గరకు తీసుకోవా ప్రభా అంటే చాలా కష్టతరమైన పని. దావీదు ఒకే ఒక పాపం తన జీవితంలో చేశాడు. మనం లెక్కలేనివి చేస్తాం. ఈరోజు చేస్తాం, మళ్ళీ దేవా రేపు ఒప్పుకొని దేవా నన్ను క్షమించు అంటాం, మరలా ఎల్లుండి అదే తప్పిదాన్ని చేస్తూ ఉంటాం. అందుకే యేసుప్రభు ఒక మాట అంటాడు, ఎన్నిసార్లు గద్దించినా వినకపోతే, గద్దించడం అంటే ఏంటి? ఒరే ఈరోజు నువ్వు చేసావు, రేపు ఆ పని నువ్వు చేయకు అని దేవుడు చెబుతూ ఉంటాడు. చెప్పి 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 లాస్ట్లో ఏం చేస్తాడంటే హఠాత్తుగా ఏదో ఒక సమస్య. చూడండి, ఒకేసారి చేసిన దావీదు జీవితంలోనికి ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు, అసమాధానకరమైన పరిస్థితులు, కుటుంబంలో గలిబిలి ఎన్నో వచ్చాయి. పాపము ప్రవేశించిన చోట వ్యతిరేకమైన ఆలోచనలు కూడా ప్రవేశిస్తాయి. ఎందుకంటే పాపం చేసిన దావీదు ఊరకనే లేడు. ఎలాగైనా బత్సెబ భర్తను చంపేయాలి అన్న ఆలోచన వచ్చింది. ఒకదానికొకటి పాపము పేరుకుపోతూ ఉంటాయి. ఒకటి చేసి ఆగిపోవచ్చు కదా, ఆగలేదు. ఇంకా వ్యతిరేకమైన ఆలోచన దేవుని దృష్టిలో చేశాడు. దేవునికి అసహ్యమైన కార్యము చేసి దేవునికి దూరస్తుడయ్యాడు. దేవునికి స్తోత్రం. అందుకే ఇక్కడ వాక్యం అంటుంది, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉంటాం. మనం వెలుగులో ఉంటే, పాపములో లేకుండా, చీకటిలో లేకుండా, దేవునికి అసహ్యకరమైన బ్రతుకులో లేకుండా ఉంటే మనము దేవునితో అన్యోన్య సహవాసం గలవారమై ఉంటామంట. ఇక్కడ 9వ వచనంలో చూస్తే, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు. ఒప్పుకొని విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టకుండా దాన్ని నా దగ్గరే పెట్టుకొని, ప్రభా నన్ను క్షమించు, ప్రభా నన్ను దీవించు, ప్రభా నాకు ఆరోగ్యమేవు, ప్రభా నా జీవితంలో మేలులు చెయ్యంటే అది జరగని పని. చూడండి, డాక్టర్ గారు మెడిసిన్ ఇచ్చి, మెడిసిన్ వేసుకుంటే వారంలో నువ్వు కుదుట పడతావమ్మా అంటే మందులు కబోర్డ్లో పెట్టేసి, ఎందుకు నాయనా తగ్గలేదని వారం రోజుల తర్వాత వెళ్ళి డాక్టర్ని అడిగితే, నువ్వు చక్కగా మందులు వాడావా తల్లి అని అడుగుతారు. వాడలేదండి. వాడకపోతే నీకెక్కడ ఈ జబ్బు తగ్గుతా.
మన ఒడిలో పెట్టుకొని పాపాన్ని, ప్రభా నన్ను దీవించు, ప్రభా నన్ను ఆశీర్వదించు, ప్రభా నన్ను మునుపుగా అనేక రీతులుగా వృద్ధి పొందించు అంటే అది జరగని పని. మనలో ఉన్న దానిని మనము తీసి పారవేయాలి. మన దుర్నీతిని తీసి పారవేయాలి. మన పాపాన్ని విడిచిపెట్టాలి, ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడే మనము దేవుని ద్వారా పవిత్రులుగా చేయబడతామంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక మనము ఈ మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం 9వ వచనంలో చదువుకుందాం. మన జీవితాలను, మన బ్రతుకులను, మన నడవడికలను మార్చగలిగిన శక్తి దేవునికే ఉంది కనుక మనం దేవుని దగ్గరే ప్రార్థన చేయాలి, మన బ్రతుకును మార్చుకోవాలి. ఐదవదిగా చూసినట్లయితే ఆమె దేవుని ద్వారా కృప పొందింది. ఎప్పుడు అంటే తన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టిన తరువాత దేవుని కృప బత్సెబ మీదకి వచ్చిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా వచ్చిందని మనం చూస్తున్నట్లయితే బత్సెబ గర్భవతి అయి మొదటిగా ఒక కుమారుని కంటాది, కానీ ఆమె ఆ యొక్క బిడ్డ బ్రతకుడు, చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఆమెలో మార్పు వస్తుంది. అయ్యో నేను తప్పు చేశాను, నేను పాపము చేశాను, అందుకే నా బిడ్డ నాకు దక్కలేదని దేవుని దగ్గర విస్తారంగా ఏడ్చి కన్నీరు కార్చి విలపించి ప్రార్థించినప్పుడు మరలా దేవుడు ఆమెకు సొలొమోను మహారాజుని ఇస్తాడనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రెండు